మనిషి ఒక కాల్కులేటర్ కనిపెట్టాడు. ఒకప్పుడు చేత్తో వెంటనే మనం ఇది ఒక అంకి రాస్తే ఇది ఇంత అని చెప్పేసేవారండి. మనిషి చూశాడండి, అన్ని లెక్కలు కట్టాడండి, అన్ని లెక్కలు కట్టాడు. ఒక సట్ట కుట్టించుకోవాలంటే కొలత లెక్కలు కడతాడు. అది ఒక ఇంటికి పునాది వేయాలంటే పొడవెంత, వెడల్పు ఎంత, ఎంత హైట్లో రావాలి. ఏంటి మనిషి ఈ దైనందిన జీవితంలో లెక్కలు లేకుండా ఎవరన్నా ముందుకు వెళ్ళగలరా చెప్పండి? ఎప్పుడైతే ప్రపంచం అంతా ఒక చోట కూర్చొని దేవుడంటే లెక్కలేదు, దేవుడితో మాకు పని ఏంటి, అన్నీ మేము సరిచేసుకున్నాం, మేము ఇదిగో వేడెంత వస్తుందో, చలి ఎంత వస్తుందో, తుఫాను ఈ స్పీడ్ ఎంత, ఈ భూమి గంటకు ఎన్ని వేల కిలోమీటర్లు తిరుగుతుంది, అంటే ఒక సంవత్సరానికి ఈ భూమి చుట్టూ తను తిరగడానికి ఎన్ని దినాలు అవుతుంది, ఇవన్నీ కనిపెట్టిన తర్వాత ఒక బండికి ఇంత స్పీడ్ ఉండాలి, ఇన్ని కిలోమీటర్లు వెళ్ళాలి, ఈ వేగం ఎంత ఉండాలి, ఇవన్నీ చూసిన తర్వాత ఏమండి ఇంకా దేవుడితో ఏం పని అండి? దేవుడు అడుగుతున్నాడు, నీ అడుగులు ఎప్పుడైనా లెక్క పెట్టుకున్నావా? నీ అడుగులు ఎప్పుడైనా నువ్వు లెక్క పెట్టుకున్నావా? నా దగ్గర నీ వేసే అడుగు ప్రతి అడుగు లెక్క నా దగ్గర ఉంది. అంటే మన తలంపులు, మన ఆయుష్కాలాన్ని కూడా లెక్కించాడండి దేవుడు. ఏమంటే ఆ ఆయుష్కాలం ఎందుకో తెలియదు కానండి, దేవుడు ఆయుష్కాలాన్ని మనిషికి చెప్పలేదు చూడండి, ఆయన దగ్గర ఉందండి అది, ఆయన దగ్గర ఉంది ఆ లెక్క. అందుకే అన్ని చెప్పిన దేవుడు నీ ఆయుష్కాలాన్ని చెప్పలేదు, ఆయన దగ్గర మాత్రం లెక్క ఉంది. ఏది అడిగినా వెంటనే చెప్పేస్తాడండి, నీ లెక్క ఇది, నీ లెక్క ఇది, నీవు చేస్తున్న పనులకి ఇదిగో ఇదిగో నీ లెక్క ఇదిగో అని చెప్తుంటాడు.